మత్స్యకారుల సమగ్ర అభివృద్ధి కొరకు కొండేపి నియోజకవర్గంలోని సింగరాయకొండ మండలం పాకల పల్లెపాలెం గ్రామంలో బ్యాంకు చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వేల్పుల సింగయ్యతో పాటు పాకల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులకు మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ వేష వేట నిషేధ సమయంలో అందించే ఆర్థిక సహాయం అందజేశారు. కొండేపి నియోజకవర్గంలో పదిహేను వందల యాభై ఆరు మంది మత్స్యకారులకు మూడు పాయింట్ పదకొండు కోట్ల ఆర్థిక సహాయం ప్రభుత్వం తరఫున అందించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ అన్సారియా మాట్లాడారు.
మత్స్యకార కుటుంబాల్లో చాలా సంతోషమైన రోజులు ఇవి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆ కుటుంబాలకు ఎప్పుడూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం, ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంది. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా వేట నిషేధ సమయంలో చూస్తే ముప్పై ఒక్క కేజీలు బియ్యం ఇచ్చేటువంటి వాళ్ళు. ఆ పరిస్థితుల నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు వేట నిషేధ పర సమయంలో లీన్ పీరియడ్కి నాలుగు వేల రూపాయలు మత్స్యకార భృతిని ఇవ్వడం కూడా జరిగింది. అది చరిత్రలో పెద్ద మొత్తం. ఆ తర్వాత బోట్లలో ఎవరైనా సముద్రాలకు వేటపోయి చనిపోతే ఎవరు కూడా వాళ్ళకి చనిపోయే మృతదేహం తిరిగి వచ్చేంత వరకు కూడా ఎటువంటి రద్దీ వచ్చేది కాదు. అటువంటి పరిస్థితుల్లో చంద్రన్న బీమాని ప్రమాదం కింద పరిగణించి చంద్రన్న బీమా వర్తింపజేసి ఆ కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహకారం కూడా వేటకెళ్ళి చనిపోయినటువంటి కుటుంబాలకి వచ్చి ఆదుకున్నది కూడా ఆ రోజునటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఒకసారి బోటు ప్రమాదానికి గురైనప్పుడు ఆ బోట్ రిపేర్లకు కానీ రీప్లేస్మెంట్కి కానీ పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చాం. తర్వాత ప్రభుత్వంలో అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి.
ఇరవై ఆరవ తేదీన మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారుల సేవలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాని కింద వేట నిషేధకాల వృద్ధి పంపిణీ కార్యక్రమం మన రాష్ట్రంలోనే దాదాపు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది లబ్ధిదారుల్ని గుర్తించి వారికి దాదాపు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వారు ఖాతాకే నేరుగా జమ చేయడం జరిగింది. మన ఐదు వేల ఐదు వందల ఒకటి లబ్ధిదారుని గుర్తించి వారికి దాదాపు పదకొండు కోట్ల ఇరవై వేల రూపాయలు వారు ఖాతాకే జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మన కొండేపి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా సింగరాయకొండ ఈ మండలంలో చూస్తే దాదాపు ఒక వెయ్యి పది నాలుగు వందల అరవై ఐదు మందికి దాదాపు రెండు కోట్ల తొమ్మిది తొంభై మూడు కో లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది.